హైదరాబాద్లోని నెహ్రూ జువలాజికల్ పార్క్ అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గుర్తింపును కైవసం చేసుకుంది. జూ పార్కుకి ప్రతిష్టాత్మకమైన ఫైవ్ స్టార్ క్వాలిటీ రేటింగ్ సర్టిఫికెట్లు లభించాయి. దేశంలోనే మూడు ముఖ్యమైన సర్టిఫికెట్లను ఒకేసారి పొందిన మొట్టమొదటి జూగా రికార్డు సృష్టించిన జూ పార్కుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్లోని నెహ్రూ జువలాజికల్ పార్క్ వరుసగా ఆరు సంవత్సరాలు ఐఎస్ఓ సర్టిఫికేషన్ పొందిన దేశంలోనే మొట్టమొదటి జూ పార్కుగా రికార్డు సాధించింది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఐఎస్ఓ సర్టిఫికెట్తో పాటు H Y M International Certifications Private Limited ప్రతిష్టాత్మక five star quality rating certificate సాధించింది. నవంబర్ మొదటి వారంలో హెచ్వైఎం బృందం నిర్వహించిన ఆడిట్లో జూ పార్క్ అన్ని నాణ్యతా నిర్వహణ ప్రమాణాలు పాటించినట్లు ధృవీకరించారు. ఇటీవల రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఛాంబర్లో జరిగిన హెచ్వైఎం ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్లో సంస్థ ప్రతినిధులు మంత్రి సమక్షంలో జూ అధికారులకు ధ్రువపత్రాలు అందజేశారు. సర్టిఫికెట్లు సాధించిన రాష్ట్ర అటవీ శాఖ అధికారులు, నెహ్రూ జువలాజికల్ పార్క్ మేనేజ్మెంట్ సిబ్బందిని మంత్రి కొండా సురేఖ అభినందించారు. దేశంలోనే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నిషేధించిన మొదటి జూ పార్క్ ఇదే కావటం విశేషం. వర్షపు నీటిని సేకరించి రీసైకిల్ చేసే అత్యాధునిక వ్యవస్థను ఏర్పాటు చేశారు. జంతువుల మల విసర్జనను బయోగ్యాస్, ఆర్గానిక్ ఎరువుగా మార్చే ప్లాంట్ అందుబాటులోకి వచ్చింది. మూడు వందల ఎనభై ఎకరాల్లో విస్తరించి ఉన్న సువిశాల జూ పార్క్లో నూట తొంభై ఎనిమిది రకాల జంతువులు, పక్షులు, సరీసృపాలు ఉన్నాయి. సంవత్సరంలో దాదాపు ముప్పై లక్షల మంది పర్యాటకులు సందర్శిస్తుంటారు. జంతు సంరక్షణలో ప్రపంచంలోనే ఉత్తమ పద్ధతులను అనుసరిస్తున్నామని, కాలుష్య నియంత్రణ, పర్యావరణ పరిరక్షణతో పాటు సందర్శకులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, ఫైవ్ స్టార్ రేటింగ్, ఐఎస్ఓ గుర్తింపు రావటం గర్వకారణమని జూ క్యూరేటర్ వసంత తెలిపారు.
ఈ సంవత్సరం మనకి అదనంగా నైన్ థౌజండ్ వన్తో పాటు ఫోర్టీన్ థౌజండ్ వన్ అంటే ఎన్విరాన్మెంటల్గా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, గ్రీనరీ ఇంప్రూవ్ అయింది. తర్వాత మనము ఎనర్జీ రిసోర్సెస్ అనేది ప్రాపర్గా యూటిలైజ్ చేస్తున్నాం కాబట్టి నైన్ ఫోర్టీన్ థౌజండ్ వన్ వచ్చింది. దాంతోపాటు ఓవరాల్గా జూ మొత్తంగా జూ పరిసరాలు కానీ, ఎనిమల్ ఎంక్లోజర్స్ కానీ, ఎనిమల్స్కి మనం ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ కానీ, తర్వాత విజిటర్స్కి మనం అందించే ఫెసిలిటీస్ కానీ, ఎక్కడైనా కానీ ఓవరాల్ మేనేజ్మెంట్ అంతా చాలా బాగుందని చెప్పేసి ఫైవ్ స్టార్ క్వాలిటీ రేటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో జూ పరంగా అంటే మనకు ఇండియాలోనే ఇది ఫస్ట్ ఐఎస్ఓ సర్టిఫైడ్ జూగా నిలుస్తుంది.
అత్యుత్తమ పర్యావరణ ప్రమాణాలు పాటిస్తూ జంతు ప్రేమికులతో పాటు సందర్శకులకు మధురానుభూతిని కల్పిస్తున్న నెహ్రూ జువాలజికల్ పార్కు త్వరలో నైట్ సఫారీని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది.
ఎనిమల్స్ ఉండే ప్రదేశంలో అవి ఎట్లా అంటే చాలా శానిటైజేషన్ పరంగా హైజీనిక్గా మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఏ ఎంక్లోజర్ వెళ్ళినా కానీ అక్కడ ఎక్కడ స్మెల్ లేకుండా, తర్వాత వాటర్ లాగింగ్ ఏరియాస్ లేకుండా చాలా క్వాలిటీ మెయింటైన్ చేయగ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కానీ, వాళ్ళకి ఎనిమల్స్కి ఇచ్చే వాటర్ ఇచ్చే కంటైనర్స్ కానీ, తర్వాత ఫుడ్ కానీ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి మనం ఇవ్వడం జరుగుతుంది.
Bureau report, Doordarshan news.